Welcome to our channel little brothers. So మనం మేడారం అయితే వెళ్ళాం కదా, సో దానికి సంబంధించి లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ముందైతే మనకి వీడియోలో చెప్పినట్టుగా కన్స్ట్రక్షన్స్ అవి జరుగుతున్నాయి, రోడ్ వైడింగ్స్ అవి జరుగుతున్నాయి అన్నాను కదా, అవన్నీ కూడా అయితే మనం ఇప్పుడు వీడియోలో చూద్దాం. మనం ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. అదంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఇప్పుడు మేడారం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. ఆ రోడ్లోనే ఉన్నాం మనమైతే ఇక్కడ. ఇప్పుడు అక్కడ టెంపుల్ దగ్గర అయితే మొత్తం ఆ క్యూ లైన్స్ కానీ అవన్నీ కూడా తీసేశారు. మొత్తం కింద ఫ్లోర్తో సహా అన్నీ కూడా మొత్తం అంతా డిస్మాండిల్ చేశారు. ఇప్పుడు మనం మేడారంకి అయితే దగ్గరకు వచ్చాము, చూస్తున్నారు కదా. అదంతా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు జాతరలోనే చేస్తున్నారు. షాప్స్ అన్నీ కూడా తీసేశారు. సో అవన్నీ కూడా మనమైతే ఇప్పుడు ఒకసారి చూద్దాము. అలా అని చెప్పేసి ఏం తక్కువ మంది కూడా లేరు, చాలామంది అయితే ఉన్నారు. చాలా టైం పట్టింది మాకు కూడా. ఆ తర్వాత అంతా అంటే బంగారం అది తీసుకొని ఆ తర్వాత అక్కడి నుంచి దర్శనానికి వెళ్ళి అవన్నీ కంప్లీట్ చేసుకునే వరకు చాలా టైం అయితే పట్టింది. అండ్ ఆ ఫెసిలిటీస్ అన్నీ లేకపోవడం వల్ల కూడా కొంచెం డిస్టర్బ్ అయింది. చూస్తున్నారు కదా, చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. మనకి ఎంట్రన్స్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి చూస్తున్నారు కదా, నేను ఇందాక చెప్పాను కదా, ఇలా రోడ్స్ అన్నీ కూడా తీసేస్తున్నారు. కొత్తగా మళ్ళీ టూ వే లాగా చేస్తున్నారు, పెద్దగా చేస్తున్నారు అనమాట రోడ్స్ అంతా కూడా. ప్రతి ఒక్క దగ్గర చూసుకున్నా కానీ ఇలాగే ఉంది సిచ్యువేషన్. అండ్ మనకి ఇక్కడ ఎంట్రీ దగ్గర నుంచి కూడా కంప్లీట్గా ఇలాగే ఉంది. అన్ని దగ్గర కూడా రోడ్స్ అయితే వేసేస్తున్నారు. ఊర్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఊర్లో దగ్గర నుంచి కూడా మనకి సిచ్యువేషన్ అయితే ఇలాగే ఉంది. కొన్నిటి దగ్గర సీసీ రోడ్ వేస్తున్నారు, కొన్నిటి దగ్గర అండ్ ఫస్ట్ అయితే రోడ్ అయితే వైట్ చేస్తున్నారు. అండ్ కొంతమంది అయితే ఇక్కడ మంచిగా చికెన్ అది వండుకుంటున్నారు మేము వెళ్ళేప్పటికి. ఇంకా అక్కడ నుంచి అయితే డైరెక్ట్గా జంపన్న వాగు దగ్గరికి అయితే వచ్చేసాం మేము. ఇక్కడ కూడా చూసినా కానీ ఎక్కువ వాటర్ అయితే లేవు, మట్టి మొత్తం తీసేస్తున్నారు. ఏమైందో అక్కడికి వెళ్ళేప్పటికైతే మధ్యాహ్నం కూడా అయిపోయిందండి. ముందులాగా అయితే లేదు, ఇక్కడ కూడా చాలా వాటర్ తక్కువగానే ఉన్నాయి. ఇంకా అక్కడ ఫ్రెష్ అయిపోయి టెంపుల్ దగ్గరకు వచ్చాము. చూస్తున్నారు కదా, రైట్ సైడ్ మొత్తం అయితే మొత్తం అన్ని షాప్స్ కూడా తీసేశారు. ఇటువైపు కూడా ఇప్పుడు చిన్న చిన్నగా పెట్టారు ఇవన్నీ అంతే. ఇంకా ధరలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒక్క కొబ్బరికాయ 60 రూపాయలాగా ఉంది ఇక్కడ సిచ్యువేషన్. అండ్ రైట్ సైడ్ షాప్లోనే అయితే తీశారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక షాప్ ఉంటే బంగారం అయితే తీసుకుంటున్నాం మేము. మనకు తెలిసిందే కదా, మేడారం వెళ్తే అయితే ఖచ్చితంగా ఇది ఉండాల్సిందే, ఖచ్చితంగా అమ్మవారికి కావాల్సిందైతే ఎక్కువగా మనం మొక్కేదైతే ఇదే కదా. మేము కూడా అలా అయితే మొక్కు తీర్చుకున్నాం, చక్కగా బంగారం అయితే తీసుకున్నాం. ఇంకా దాన్ని తీసుకొని అమ్మవారి గద్దె దగ్గరికి అయితే వెళ్ళాం. చూడండి ఎంత మంచిగా ఉందో అమ్మవారు, మంచిగా అమ్మవారికి సమర్పించుకున్నాం. చాలా చక్కగా దర్శనమైంది. కాస్త ఎక్కువ మంది అయితే ఉన్నారు. ఇంకా అక్కడ నుంచి పసుపు బొట్టు అది అమ్మవారిది అయితే తీసుకున్నాము. చక్కగా తీసుకొని బెల్లం అయితే అమ్మవారికి బంగారం సమర్పించుకున్నాము. అక్కడ నుంచి ఇది గోవిందరాజు గారి గద్ద, ఇక్కడ కూడా దర్శనం అయితే చేసుకున్నాం చక్కగా. ఇది కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సారలమ్మ దగ్గరికి అయితే వెళ్ళాము. అదైతే లోపల నుంచి నేను వీడియో తీయలేదు, బయట నుంచే తీశాను. ఇది కూడా చక్కగా దర్శనం అయితే అయిపోయింది.
ఆ తర్వాత పగిడిద్దరాజు గద్దె దగ్గరికి కూడా వెళ్ళిపోయాము. ఇక్కడ మీరు చూసుకుంటే చూడొచ్చు, పెద్ద పెద్ద జేసీబీలు మొత్తం అంతా డిస్మాండిల్ చేసేసారు. మనకి వే ఆఫ్ ఎంట్రన్స్ అన్నట్టుగా, ఎగ్జిట్ అన్నట్టుగా కూడా ఏమీ లేదు ఇక్కడ. క్యూ లైన్స్ అన్నట్టుగా కూడా లేదు. అసలే ఇప్పుడు ఇంకా పెద్ద జాతర అయితే జరుగుతుంది, ఇంకా చాలా బ్యాడ్గా ఉంటుంది సిచ్యువేషన్ నాకు తెలిసి. మేమైతే ముందే వెళ్ళాం, ఎందుకంటే పిల్లలు ఉంటారు, మళ్ళీ ఇంకా అప్పుడు రష్ బాగా ఎక్కువగా ఉంటే అసలు చూడలేం కదా అని చెప్పేసి, ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి ముందే వెళ్ళాము. అయినా పరిస్థితి అయితే ఇలాగ ఉంది ఇక్కడ సిచ్యువేషన్. ఇక్కడైతే మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. పెద్ద జాతర అయినప్పుడైతే ఇవన్నీ కూడా మూసిస్తారు, బయట నుంచే మనం మొక్కాల్సి వస్తుంది. లోపల వరకు అయితే మనకి కంప్లీట్గా ఎంట్రన్స్ అయితే ఉండదు. దీని అంతటిని మనం ముట్టుకోలేము, ఎప్పుడు అమ్మవారిని తీసుకొచ్చినప్పుడైతే బయట నుంచే మొక్కాలి. ఇక్కడైతే చుట్టూ పొలాలు ఉన్నాయి. ఇప్పుడు వరి పంట వస్తుంది కదా, వడ్లు వచ్చాయి కదా, అందరూ అక్కడ వడ్లు అయితే వేసుకున్నారు, మంచిగా ఎండకైతే ఆరబెట్టుకున్నారనమాట. కొంచెం బాగాలేదు ఇక్కడ, మంచిగానే లేదు కానీ ఇంకా అసలు ఎక్కడ కూడా అక్కడ బాగాలేదు సిచ్యువేషన్. అందుకని ఇక్కడే ఉన్నాము, కొంచెం వాటర్ అది ఉంది కదా అని చెప్పేసి. అలాగే ఇక్కడ ఎందుకు ఆగామంటే అక్కడ అమ్మవారికి అయితే మేము కూడా 2 కోళ్ళు అయితే కోసామన్నమాట. అందుకని ఇక్కడ కొంచెం ఫెసిలిటీస్ ఉన్న దగ్గర అయితే ఆపుకొని కట్టెల పొయ్యి మీద అయితే చికెన్ వండుకొని తినేసాం. సబ్స్క్రైబ్ చేయండి.